హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మా చిన్ని డాడీకి స్కూల్ లేదు. మా మేనకోడలేమో హాఫ్ డే స్కూల్ అనమాట. స్కూల్ నుంచి తను వచ్చేసింది. మా చిన్ని డాడీ ఏమో ఇంట్లో కూర్చున్నాడు కదా, మార్నింగ్ నుండి ఆడుకున్నాడు సరదాగా. ఇప్పుడేమో వదిన కూరలు చేసింది. అయినా సరే అత్త నాకు సాల్టీ సాల్టీగా మొన్న చేశారు కదా డ్రై ఫిష్, నాకు అది కావాలని అడిగాడు. ఆర్డర్ వేశాడనమాట. సాల్టీ సాల్టీగా నాకు తను తినాలని ఉందని మా మేనకోడలు కూడా అడిగింది. అందుకని బాండీలో కొంచెం ఆయిల్, కొంచెం జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు, వెల్లుల్లిపాయి, కొంచెం పసుపు వేసాను. డ్రై ఫిష్ ఏమో ఆల్రెడీ హాట్ వాటర్లో నానబెట్టి ఒక 5 టైమ్స్ 6 టైమ్స్ కడిగి వాష్ చేసి పక్కన రెడీగా ఉంచాను. చూడండి, చిన్ని డాడీకి ఇదంటే చాలా ఇష్టం అన్నమాట, అందుకనే చేస్తున్నాను. లాస్ట్ టైం చేసినప్పుడు తను కూర తినలేదు వాళ్ళిద్దరూ. చల్లగా ఉంది కదా ఇక్కడ హైదరాబాద్లో, అస్సలు ఎండ లేదు. ఎందుకో అత్త నాకు సాల్టీ సాల్టీగా తినాలని ఉందని చెప్పాడు. అందుకని ఆర్డర్ వేశాడు కదా అని చెప్పి ఇది చేస్తున్నాను. కరివేపాకు లేదు. దీనిలో కొంచెం సాల్ట్ చూసి కారం వేస్తాను. ఫ్రై చేసిన తర్వాత కొంచెం కారం వేసాను. సాల్ట్ మాత్రం సరిపోయింది, చేపలోనే ఉండిపోయింది చాలా వరకు, అందుకని సాల్ట్ వేయలేదు నేను. ఇంకా కొంచెం వాళ్ళు స్పైసీగా తింటారని కారం ఎక్కువ వేసాను. ఈ ఆయిల్ అంతా ఇలా ఉండిందనమాట. అంటే వాళ్ళకి ఆల్రెడీ అన్నంలో ఇప్పుడు తినిపిస్తాను కదా, వాళ్ళకి సరిపోతుంది. లాస్ట్ టైం చేసిన చేప కొంచెం గట్టిగా ఉంది. ఇది ఒక type of different type fish అనమాట, డ్రై ఫిష్ ఇది. వాళ్ళిద్దరూ ఇప్పుడు నా కోసం ఎదురు చూస్తున్నారు, అన్నం తినిపించాలి కదా అందుకని. Thank you.